చేయూత ఏదైతే ప్రతి మహిళకి 18,500 రూపాయలు ప్రతి ఏడాది పేద మహిళలకి ఇచ్చినటువంటి స్కీమ్ ఏదైతే ఉందో, వాళ్ళు ఏదన్నా వ్యాపారం చేసుకోవడానికి, చిన్నపాటి వ్యాపారాలకి పెట్టుబడికి ఇలాంటిది ఆ 18,500 రూపాయలు ఇచ్చేటటువంటి కార్యక్రమం ఆ మధ్యన పోలింగ్ సందర్భంగా ఆపివేయడం జరిగింది. ముందు ఇవ్వడానికి జగన్ దగ్గర డబ్బులు లేవు. వచ్చిన తర్వాతన ఎన్నికల కోడ్ వచ్చింది, ముందే బటన్ నొక్కేశాను కాబట్టి ఇస్తానంటే అదేదో నవతరం ఏదో సంథింగ్ ఒక పార్టీ పేరుతో దానికి అబ్జెక్షన్ రైజ్ చేయడం, వాళ్ళు ఇవ్వకపోవడం, చివరికి కోర్టు ఆర్డర్ వేసినా కూడా దాన్ని ఓకే చేయకపోవడం జరిగిపోయింది. ఆ తర్వాత ఇవ్వరేమో అన్నటువంటి పాయింట్తో ఇక్కడ రెండు కోణాలు వచ్చినాయి. ఒకటి, జగన్ గెలిస్తే వస్తాయి, జగన్ ఓడిపోతే అవి రావు అన్నటువంటి ప్రచారం కూడా చేసుకొచ్చింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఆ తర్వాతన ఎలక్షన్ అయిపోయింది కాబట్టి జగన్ ఓడిపోతున్నాడు కాబట్టి ఇక రిలీజ్ చేయడు, రేపు చంద్రబాబు వస్తే ఇక అయిపోయినట్టే అన్నటువంటి ప్రచారం జరిగింది. అవన్నీ పక్కన పెడితే లబ్ధిదారుల ఖాతాల్లో తాజాగా డబ్బులు జమ అవుతున్నాయి. పోలింగ్ తర్వాత 18 తారీఖున 1513 కోట్లు చేయూత కింద డబ్బులు పడ్డాయి. 24న మరో 200 కోట్లు, 27న ఇంకొక 400 కోట్లు పడ్డాయి. అలాగే ఈబీసీ నేస్తం ఏదైతే ఓసీలలో ఉన్నటువంటి కమ్మ, రెడ్డి, కాపు, బ్రాహ్మణ, వైశ్య ఇట్లాంటి వాళ్ళకి మహిళలకు వేస్తున్నటువంటి 15,000 రూపాయలు ఏడాదికి, ఇది 3 ఏళ్ల క్రితం బిగించేశారు. దీని కింద 629 కోట్ల రూపాయలు అన్నటువంటిది రిలీజ్ చేయడం అన్నటువంటిది కీలకమైన అంశమైంది.